చాలా మంది వెయిట్ లాస్ అవ్వడానికి ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. దాంట్లో ఒకటి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం, లేకుంటే లంచ్, లేకుంటే డిన్నర్ స్కిప్ చేయడం అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి మనము మొలకలు అయితే ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి, మొలకలు తింటే మంచిది కదా, అది ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే చూసేయండి. ఉదయాన్నే మనము ఒక గ్లాసు పెసలు, దాంట్లోకి శనక్కాయ పప్పులు, కొన్ని శనగబ్యాళ్ళు అయితే నానైతే పెట్టేసుకోవాలి. సాయంత్రము 6కి కానీ 7కి కానీ అవి బాగా ఉబ్బిపోయి ఉంటాయి కదా, ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ కూడా తడుపుకొని దాంట్లో వేసి గట్టిగా పిండేసి బాగా గాలి పోకుండా మనమైతే పెట్టేసి దాని మీద ఒక బరువు అయితే పెట్టాలి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం అయితే ఇప్పదీసి చూస్తే మనకు మంచిగా అయితే మొలకలు అయితే వచ్చేస్తాయి. బాగా ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి. తింటుంటే టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. మీకు నాకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా తయారు.